నేను వృద్ధనారి పతివ్రత అని చెప్పి వాడు వయసు అయిపోయాక వాడు పతివ్రత కబుర్లు చెప్తున్నాడు. కానీ పాపిష్టి దుర్మార్గుడు, ఆ దుర్మార్గుడు వాళ్ళు ఎగిరెగిరి పడతా ఉన్నాడు. సార్
నమస్తే అన్న, ఏంటి అసలు ఈ రోజున వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు కక్ష సాధింపుగా. ప్రభుత్వం విమర్శించాడు కాబట్టి తీసుకెళ్లి కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు చంద్రబాబు కానీ ఇటు లోకేష్ కానీ అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఒక సా మీరేం చెప్తారు అసలు?
ఈరోజు వెంకటరెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తే అరెస్ట్ ఏం చేయలేదు. ఒక కీలకమైనటువంటి పరకామణి కేసులో కీలకంగా సాక్ష్యం చెప్పడానికి వస్తున్నటువంటి ఒక అధికారిని దారుణంగా హత్య చేశారు. ఆ హత్య చేసిన విషయంలో ఆ హత్య ప్రాథమిక దర్యాప్తులో ఉండగా, పోస్ట్ మార్టం రిపోర్ట్లోనే ఉండగా, పోస్ట్ మార్టంలో క్లియర్గా తల మీద చాలా బలమైన వస్తువుతో కొట్టారు అని చెప్పేసి చెబుతున్నారు. పైన ఎముకలు, తలపైన ఎముకలు చెట్లిపోయినాయి, జరిగింది జరిగింది హత్య అని చెప్పి ఇవాళ అదే డాక్టర్లు పోలీసులు దానిపైన పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసుకొని దాని మీద దర్యాప్తులో ఉండగానే ఈ రోజున వెంకటరెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని మీడియా డిబేట్లో కానీ, తన సోషల్ మీడియాలో కానీ, అట్లాగే తను చెప్పేదానిలో కానీ అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పి చెబుతున్నాడు. సూసైడ్ చేసుకున్నాడంటే నీ దగ్గర ఉన్న ఆధారాలు ఉంటే ఇవ్వచ్చు. అధికారి కీలకంగా ఏ అధికారి హయాంలో అయితే ఆ కేసు ఇదైందో ఆ కేసు the ఈరోజు తిరిగి ఆ కేసును పరకామణి కేసును తిరిగి విచారణ జరుగుతుండగా కీలకంగా సాక్ష్యం, ఆ సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి, కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ వైవి సుబ్బారెడ్డి కావచ్చు లేదా భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళిద్దరి హయాంలోనే జరిగి ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి ఎక్కడ ముప్పు వస్తుంది అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హస్తం ఉంది ఇందులో, వాళ్ళ ద్వారాగానే ఈ హత్య జరిగిందనేది వాళ్ళ అందరికీ ఉన్నటువంటి అనుమానాలు. ఈరోజు ప్రభుత్వ వర్గాల్లో కానీ లేదా ప్రజల్లో కానీ అందరికీ ఉన్నటువంటి అనుమానాలు. ఈ రోజున అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పి తప్పుడు సమాచారం చేస్తూ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆ మంత్రులపైన తప్పుడు ఆరోపణలతో నిరాధారంగా మాట్లాడుతున్నాడు కాబట్టి దానిపైన అతను ఎంక్వైరీ చేసుకున్నాక అరెస్ట్ చేశారు. ఇవ్వచ్చు, విచారణకి వెళ్ళొచ్చు. ఇది తప్పుడు తప్పుడు ఎలాగ అవుద్ది? పోలీసులు తీసుకెళ్లారు, కేసు పెట్టారు, విచారణలో చెప్పమానండి, విచారణలో అతని దగ్గర ఉన్న ఆధారాలు చూపించమనండి. అది హత్య కాదు, అది ఆత్మహత్య అని చెప్పి ఏ రకంగా వెంకటరెడ్డి దగ్గర స్క్రీ ఉందో వెంకటరెడ్డి ఆధారాలు ఇస్తే సరిపోతుంది కదా.
అంటే అన్న, ఓ పక్కన నోటీస్ కూడా ఇవ్వకుండా ఉదయం ఏడు గంటలకే తీసుకొచ్చి పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు మాట్లాడటం కదా. ఓ పక్కన అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇది దగాకోరు ప్రభుత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం పర్టికులర్గా క్లియర్గా కనిపిస్తున్న అమలు చేశారని చెప్పి ఆయన మాట్లాడటం కానీ ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అంబటి రాంబాబు అనేవాడు ప్రజాస్వామ్యంలో మాట్లాడాక ఏ అర్హత ఉంది? ఆ సన్నాసి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో సత్తెనపల్లి ప్రాంతంలో ఎంత నీచ దౌర్భాగ్యపటువంటి వ్యవస్థను నడిపాడు, ఎంత దుర్మార్గం పెట్టాడు. రౌడీయిజం గూండాయిజం కంటే కూడా ఇంకా కూడా దారుణమైన వ్యవస్థను నడిపాడు కదా. అటువంటి వ్యక్తికి వాళ్ళ ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చిందా? ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడా? ఆ రోజునమా రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు సత్తెనపల్లి పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఎంతెంత రాళ్లు పెట్టి నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎన్ని దాడులు చేయించాడు ఆ పాపిష్టి దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడు వాళ్ళు ఎగిరెగిరి పడతా ఉన్నాడు. సత్యం అంబటి రాంబాబు ఉన్నాడు, ఒక ఆంబోతు ఏదో నేను వృద్ధనారి పతివ్రత అని చెప్పి వాడు వయసు అయిపోయాక వాడు పతివ్రత కబుర్లు చెప్తున్నాడు. కానీ అతను అనేవాడు గతంలో ఎలా ప్రవర్తించాడు? వాళ్ళు ఏం ప్రజాస్వామ్యం కూని అయింది, అరెస్ట్ చేస్తే ఏం ప్రజాస్వామ్యం కూని అయింది? అలా అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో గ్రామ స్థాయిలో కార్యకర్తల నాయకుల దగ్గర నుంచి ఫేస్బుక్లో పోస్టింగ్ పోస్ట్ పెట్టినటువంటి కార్యకర్తల్ని, వాట్సాప్లో ఏదైనా షేర్ చేసిన కార్యకర్తల్ని, రాష్ట్ర స్థాయిలో ఆనాడు మాజీ మంత్రులు కానీ ఆ రోజు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని ఎంత నీచాతి నీచంగా క్రూరంగా ప్రవర్తించారు. అంత క్రూరంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రవర్తించలేదే. అలా ప్రవర్తిస్తే ఆ రాజ్యాంగం కనుక వాళ్ళు నడిపిన రాజ్యాంగం కనుక నడుపుంటే ఇవాళ ఒక్కొక్కడు ఇంట్లో నుంచి వచ్చేవాడు కాదు. ముఖ్యంగా ఆంబోతు ఏదైతే ఈ ఆంబోతు గుంటూరు పార్లమెంట్ అధ్యక్షుడిగా చలామణి అవుతున్న ఆంబోతు, ఈ ఆంబోతు ఏవైతే సత్తెనపల్లిలో చేసిన అరాచకాలకి వాళ్ళ కార్యకర్తలే అసహించుకున్నారు కాబట్టి ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం ఇక్కడ పనికిరావు బాబు నువ్వు పా అని చెప్పేసి పారదోలి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంకా కూడా ఈ ఆంబోతుని సత్తెనపల్లి నుంచి వదిలించిన ఈ ఆంబోతుని వాడు కూర్చోబెట్టేసరికి వృద్ధనారి ప్రతివత కబుర్లు చెప్పుకుంటా ఇతనేదో ప్రజాస్వామ్య విలువలు మాట్లాడతా ఈరోజు ఏదో సౌమ్యుడిగా గొప్ప ఉన్నతముడిగా మాట్లాడుతున్నాడు. పాపిష్టి పాపాలు ఆడికి పోవు, కర్మఫలాలు ఎవడైనా అనుభవించాల్సిందే. ఈ రోజు నీ రాష్ట్రంలో అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగ పరిపాలన జరుగుతూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం జరిగే లెక్కైతే ఆంబోతు ప్రెస్ మీట్ కూడా పెట్టలేడు చేయాలనుకుంటే కనుక.
అంటే ఈ రోజున ప్రభుత్వం విమర్శిస్తున్నారు, ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళనే కక్ష సాధింపు అరెస్టులు చేయటం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్పి ఆ జగన్ మాట్లాడతాం కానీ ఎలా చూడొచ్చు అంటారు వ్యాఖ్యల్ని?
అసలు జగన్ అనేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి ఒక సింపతి రాజకీయాలతోనే తన ఇన్నాళ్ళు నడుపుకొచ్చాడు. తన దగ్గర సమర్థత లేదు, విషయ పరిజ్ఞానం లేదు. తన తండ్రి సహజ మరణంతోనే తన తండ్రి గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి నాయకుడిగా తన తండ్రి మరణాన్ని ఒక హత్యగా రూపొందించుకొని అదేదో కా గతంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను ఏదో చ చంపేశారు చంపేశారు అలర చేసుకొని ఒక సింపతితో వచ్చాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో ఆ సింపతితోనే ఈ రాష్ట్ర ప్రజానికి ఒక అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డి కొడుకుగా. పంతొమ్మిది ఇరవై నాలుగులో తన సమర్థవంతమైన పరిపాలన ఎంత సమర్థుడో చూశారు కాబట్టి పదకొండు సీట్లతో ఇంట్లో కూర్చోబెట్టారు. పదకొండు సీట్లతో కూర్చోబెట్టిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం పులివెందుల శాసనసభ్యుడిగా పులివెందుల ప్రజానికం సమస్యల పట్ల కూడా అసెంబ్లీకి వచ్చి పులివెందుల ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఆలోచించకుండా తనంతసేపు తన కోరుకున్నటువంటి రాజసమైనటువంటి తనకు కావాల్సినటువంటి రాజ్యసం రాజసం కోసం తప్ప ప్రజాస్వామ్యం, ప్రజా సమస్యల పరిష్కారం అనేది జగన్మోహన్ రెడ్డికి లేదు. జగన్మోహన్ రెడ్డి ఆ రూపంలో కూడా వెళ్ళడు. ఈ ఈ ప్రాంతం ఏదైతే ఈ రాష్ట్ర ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని గంజాయికి మత్తుకి బానిసలు చేసి గతంలో జగన్మోహన్ రెడ్డి తన రాజ్యాంగాన్ని నడుపుకున్నాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి మీద ఉక్కుపాదం మోపి ఈ రోజున గంజాయిని పారదోలుతూ ఉంటే పూర్తిగా వాళ్ళ విద్యార్థి విభాగం నాయకులు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవుతా ఇతర రాష్ట్రాల నుంచి డ్రగ్స్ తెచ్చి మరి వాళ్ళు కాలేజీలో ఇంకా కూడా ఒక డ్రగ్స్ వ్యవస్థను ప్రోత్సహించుకుంటా ఉంటే అలాంటి వ్యవ అలాంటి సమాజం కోసం జగన్మోహన్ రెడ్డి పరితపిస్తున్నాడు. ఎక్కడా కూడా పిల్లలు స్కూ చదువుకొని యువత ఉపాధి కల్పించుకొని ఉద్యోగాల వైపు వెళ్ళేలాగా ఆలోచన చేద్దాం, మంచి భవిష్యత్తు ఇవ్వాలి యువతకి అనే ఆలోచన అనేది జగన్మోహన్ రెడ్డికి ఉండనే ఉండదు. జగన్మోహన్ రెడ్డి తను చూస్తా తను పెరిగిన తన తాత ఫ్యాక్షన్ రాజకీయాలే తన ఇష్టంగా మలుచుకున్నాడు తప్ప ఒక సుస్థిరమైన ప్రజాస్వామ్యం, ఒక శ్రేయస్సుతో ఉండేటువంటి ప్రజల కోసం అనేది జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా నచ్చదు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీకి వెళ్ళటానికి కూడా అహం అడ్డొస్తూ ఉంది, తన రాజసం చూపించుకోవడానికి అహం అడ్డొస్తూ ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి సదుపాయాలు మాత్రం వినియోగించుకుంటాడు. అలాంటప్పుడు అసెంబ్లీకి వచ్చి సమస్యలు మాట్లాడలేనటువంటి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే ఆ ప్రాంతం నుంచి ఎన్నికయ్యే వ్యక్తి ఆ ప్రాంత ప్రజల కోసం పోరాడతాడు. కానీ ఎందుకు ఇలాంటి ఇలాంటి అనామకులను ఎన్నుకోవడం కూడా ఆ ప్రాంత ప్రజల దౌర్భాగ్యం.
ఏమండి, నిందాల మీదకి రాకూడదు, వాళ్ళు తప్పించుకొని తిరగాలి. బాబాయిని చంపేస్తేనే, బాబాయిని చంపింది మీరే, మీ బాబాయిని చంపింది మీరేగా. అయినా సరే బాబు గారు చంపారు, బాబు గారు కుట్రని ఎలా చేసి నమ్మించారో, ఇలాగా హత్యా రాజకీయాలు చేయడాల్లో జగన్ why Paytm బ్యాచ్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అదే కోణంలో అందరి మీద నిందలు జల్లుతున్నారు, అన్నీ ఇలా చేస్తున్నారు.
అంటే అన్న, అంటే పరకామణి విషయంలో కానీ లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి వివేకానంద గారి హత్య కేసులో కానీ గొడ్డలి వేటు ఈ రోజు సతీష్ కుమార్ అతని మీద కూడా వెనకాల బ్యాక్ సైడ్ తల మీద గొడ్డలి వేటు ఉందని చూసాము. ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఫ్యాన్ గుర్తు తీసేసి గొడ్డలు గుర్తు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు దూకేసిన మనిషికి వెనక గొడ్డల ఘాటు ఎందుకు వచ్చింది? ఏ రాయి దెబ్బ తగలాలి, లేకపోతే ట్రాక్ దెబ్బ తగలాలి. గొడ్డల ఘాటు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఉందిగా, ఆ గొడ్డల ఘాటు ఎందుకు వచ్చింది అసలు? అయితే కత్తులు, కోడి కత్తి లేదా గొడ్డలి, ఈ రెండిట్లో ఏదో సింబల్ పెట్టుకోండి మీరు. వైసీపీ బ్యాచ్ మొత్తం ఫ్యాన్ గుర్తు వదిలేసేయండి. ఆ కలర్ కూడా మీరు ఆకుపచ్చ వైట్ పెట్టుకున్నారు, అది కూడా తీసేసి ఆ రక్తం సింబల్స్తో ఉండే సింబల్ పెట్టుకోండి మీరు. అంతేగాని మీరు ఈ గొడ్డల వేట్లు, ఈ శవ రాజకీయాలు మీరు ఆపకపోతే ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక మనిషి చచ్చిపోతున్నాడు. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ, ఏదైనా పాదయా నువ్వు ఏదైనా యాత్రకు వెళ్తుంటే టైర్ కింద ఎక్కించి చంపుతున్న వ్యక్తులు నువ్వు. నీ కింద కా నీ కారు కింద మనిషి పడినా కూడా తెలియని వే చనిపోయినా కూడా పట్టించుకునే వ్యక్తులు మీరు. మీరు కూడా ప్రజల గురించి మాట్లాడి వాళ్ళ శ్రేయస్సుల గురించి తీసుకునేంత మీకు లేదు.
ఇంకో పాయింట్.